హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు మా ఇంట్లో చేసుకున్న పప్పు చింత చిగురు కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా రుచిగా, కమ్మగా, పుల్లగా అయితే ఉంటుందండి. పులుపు అంటే ఇష్టపడే వాళ్ళైతే ఈ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చింత చిగురుతో చాలా రకాలుగా చేసుకోవచ్చు. ముందుగా అయితే మీకు పప్పుతో చూపించాలనుకుంటున్నాను. మనం పప్పు అయితే ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం ఉడికించుకోవాలనుకుంటున్నాం ఆ గిన్నెలోనే పప్పును నానబెట్టేసుకుందాం. నేనైతే రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆ కప్పు తీసుకున్న పప్పుని రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగి నీళ్ళు వంచేసుకునండి. కొద్దిగా వాటర్ అయితే వేసి నానబెట్టుకుంటున్నాను. ఒక అరగంట అయితే నాననిద్దామండి, తొందరగా ఉడుకుతుంది. తర్వాత వచ్చేసి మీకు చింత చిగురిని మనం శుభ్రంగా చేసుకుందామండి. నేనైతే ఒక కప్పుకి రెండు కప్పుల వరకు చింత చిగురు అయితే తీసుకున్నాను. రెండు గుప్పుళ్ళు వచ్చిందండి ఇది. చింత చిగురిని అయితే బాగా శుభ్రం చేసుకోవాలండి. మీకు చెట్టుపై నుంచి కోస్తారు కదా, వాటిల్లో కొంచెం చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉన్నా, కాడలు లాంటివి ఏమైనా తీసుకుని శుభ్రం చేసుకోవాలి ముందుగా. ఈ విధంగా శుభ్రం చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. పెద్ద పెద్ద కాడలు లాంటివన్నీ తీసేసుకుని నేనైతే ఉప్పు నీటిలో వేసి అయితే రెండు సార్లు కడుక్కుంటున్నానండి. శుభ్రంగా కడిగిన వాటిని జల్లెళ్ళు అయితే వేసి ఈ విధంగా నీళ్లు వార్చేలాగా పక్కన పెట్టేసుకుందాం. చింత చిగురు అయితే రెడీ అయిపోయింది. పప్పు అయితే ఉడికించుకుందామండి. ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదండి మనం. ఆ పప్పుని స్టవ్ వెలిగించుకుని పెట్టుకుని దాంట్లో కొంచెం మూడు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఉడికించుకుంటున్నానండి కొద్దిగా. మీకు చాలా తొందరగా ఉడికిపోతుందండి, నానబెట్టిన పప్పు కదండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇలా ఉడికిన తర్వాత మీకు వాటర్ ఏమైనా తక్కువగా ఉంటే కొద్దిగా కలుపుకోవచ్చు, నాకైతే సరిపోయినాయి ఇప్పుడు అయితే. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేద్దామండి. తర్వాత పప్పు అయితే చూసి ఇలా మెత్తగా అయిన తర్వాత మనం చింత చిగురు అయితే వేసుకోవాలి. ఎందుకంటే పులుపు కదండి, చింత చిగురు పులుపు వల్ల పప్పు మళ్ళీ గట్టిపడినట్టు ఉంటుంది, తొందరగా ఉడకదు. పప్పు ఉడికింది కాబట్టి నేను చింతాకంతా వేసేసుకున్నాను దీంట్లో. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను, అందరూ తక్కువగా ఉన్నాయి కదండి పప్పులో. మీకు ఇది జోరుగా ఉంటేనే బాగుంటుందండి, మరి గట్టిగా ఉంటే బాగోదు పప్పు చింత చిగురు. ఈ విధంగా వాటర్ అయితే వేసి దీంట్లో సరిపడగా ఉప్పు అయ్యి వేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, సరిపడగా ఉప్పు వేసుకున్నానండి. పులుపు కదండి, దీనికి కారం కూడా వేసుకోవాలి పప్పుకి. కొంచెం కారం కూడా వేసాను, చాలా కమ్మగా ఉంటుంది పులుపుకి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి పప్పు చింత చిగురు అయితే. ఈ విధంగా వేసుకుని మొత్తం అంతా కలుపుకుని ఒకసారి ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాలండి, ఆకు వేసాం కదా. ఇది ఉడికేలో బాగా ఉడుకుతూ ఉంటుంది. తాలింపు కూడా రెడీ చేసుకుందాం అండి మనం. ఇలా ఉడికించిన తర్వాత పక్కన పెట్టుకుని తాలింపు దినుసులు అయితే రెడీ చేసుకుందాం. చిన్న పాన్ అయితే పెట్టుకునండి. దాంట్లో నేనైతే పప్పు నూనె వేసుకున్నానండి. తాలింపుకి సరిపడగా వేసుకుని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి ముందు వెల్లుల్లిపాయలని. చూసారు కదండి, కొంచెం వేయించిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను తక్కువగా, చిన్న స్పూన్ తోటి. ఇవి కూడా చిట్టుపెట్టలాడిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందామండి. తాలింపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి కమ్మటి వాసన వచ్చేంత వరకు. మీకు నువ్వుల నూనె కాబట్టి అది నురగగా వస్తుందండి, చూసుకుంటూ ఉండాలి తాలింపులు. దాంట్లో మనం కరివేపాకు కూడా వేసుకుని చిట్టుపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపు అయితే వేసేసుకుందామండి పప్పులో. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి పప్పు చింతచిగురు. ఈ విధంగా చేసుకుని తింటే కమ్మగా వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, తాలింపు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటామేనండి. చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, మా పప్పు చింతచిగురు నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.